ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు చండీ ఉపాసకులు స్వామి రామానంద సరస్వతి ఉన్నారు అమ్మవారు స్వయంగా వారికి సాక్షాత్కరించారని చెబుతున్నారు మరి వారి అనుభూతులేంటి అలాగే ప్రస్తుత సమాజంలో అమ్మవారి ఆరాధన పైన ఎటువంటి సందేహాలు ఉన్నాయి ఏ విధంగా అసలు అమ్మవారిని ఆరాధించాలి అమ్మ అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి ఇవన్నీ గురువుగారి మాటల్లో విని తెలుసుకుందాం కొంతమంది అయితే నిమ్మకాయ దీపం వెలిగించి రాహుకాలంలో ఖడ్గమాల చదువుతుంది హండ్రెడ్ పర్సెంట్ ఖడ్గమాలలో మీకున్నాయి కేవలం అమ్మవారి ఉంటాయి అవునండి నూట యాభై ఉన్నాయో ఆ శ్రీచక్రంలో ఒకసారి మనం ఇప్పుడు నాకేం తెలియదు శ్రీచక్రం ఎవరో ఇచ్చారనుకో వాడు ఏం చేస్తారు శ్రీచక్రం పెట్టుకుని చక్కగా అమ్మవారి నామాలు చెప్పుకుంటూ కడ్గమాలు చెప్పుకుంటూ కుంకుమ వేసుకోండి అద్భుతమైనటువంటి పూజ అయిపోయినట్టు అయిపోతుంది అక్కడ నైవద్యాలైపోయింది అసలు శ్రీచక్రం ఇంట్లో ఉండొచ్చా హండ్రెడ్ పర్సెంట్ భూప్రస్థారం ఎక్కువ గోప్రస్థారం దీంట్లో మీకు రెండు రకాలు ఉంటుంది ఒకటి మీరు ప్రస్తారం ఒకటి భూప్రస్థారం మెరుగు ప్రసారం ఇప్పుడు ఈ రోజుల్లో ఏమైతుందంటే ప్రతి వాళ్ళు కూడా నేరు ప్రసారం పెట్టుకుంటున్నారు చాలామంది చూసాను అయితే కొన్ని మటుకు నియమాలు ఉంటుంది ఏంటంటే కొంత ఋతుకాలం వచ్చినప్పుడు ఇంకోటి వచ్చినప్పుడు ఎవ్రీ మంత్ పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ టైంలో దాన్ని సపరేట్గా అసలు అటు అంటే ఆ సపరేట్గా వాళ్ళు ఉండి వీళ్ళు మటుకే చేసుకుని అట్లా ఉంటే దట్ కెన్ బి యాక్సెప్టెడ్ సో కొన్ని కొన్ని ఏంటంటే మనము కూడా కొన్ని నియమాలు పెట్టుకొని చేస్తున్నప్పుడే మనకు ఆ ఫలితంగా కనిపిస్తుంది ఇప్పుడు ఏది లేదు అంటే ఎవరికి ఏది లేదమ్మా అంతే కదా నియమం అనేది ఉండడం మంచిదే మంచిది ఇంట్లో పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు ప్రతిరోజు ప్రతిరోజు కుంకుమ పూజ ఇప్పుడు శ్రీచక్రచన అంటే దాంట్లో మళ్ళా మనకు ఆ సాధనని ద్విపాత్ర సాధనని త్రిపాత్ర సాధన ఉంది చతుష్పాత్రం ఉంది నవ ఉంది ఇవన్నీ ఏంటంటే పెద్ద గారి దగ్గరికి వెళ్ళడము అది నేర్చుకోవడము దానికి శుద్ధి అని అవి అని ఇదంతా అవసరం లేకుండా జస్ట్ త్రిశతితోనో లేకపోతే మీకు నచ్చినటువంటి కేవలం లక్ష్మీ అష్టోత్రం కూడా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అన్నది లక్ష్మీ అష్టోత్రం చేసుకున్నా కూడా రోజు శ్రీ అర్చన మీద అద్భుతంగా పనిచేస్తుంది ఎందుకంటే మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి లలితా పరమేశ్వరి త్రిపుర సుందరి పరాంబ రాజరాజేశ్వరి ఇన్ని ఉన్నాయి అందులో అందులో పారాయణ విషయంలోనే సందేహం ఏంటంటే తప్పులు ఎక్కడన్నా చదివారంటే అవి నెగిటివ్ ఎఫెక్ట్ కూడా వస్తుంది అలా ఎలా పడితే అలా చదవకూడదు అని చెప్తూ ఉంటారండి నిజమా నెగిటివ్ ఎఫెక్ట్ అంటే ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు ఫస్ట్ చదువుతున్న వాడికి తప్పులు రాకుండా ఉండదు ఖచ్చితంగా ఉంటాయండి ఇప్పుడు అన్నీ అయిపోయిన తర్వాత యదక్షర పదభ్రష్టం మాత్ర అహినంతో యద్భవే తత్ సర్వం క్షమతాన్ దేవి ప్రసీద పరమేశ్వరి అని ఎందుకంటున్నాం మనం అక్షర పద భ్రష్టం ఎవరికైనా వస్తుంది ఆ ఈ నేర్చుకున్న వాడికి సడన్ గా వాడి బివిఎస్ బుక్ ఇస్తే అట్లుంటది అట్లుంటుంది ఇది ఏంటంటే అమ్మ తప్పులు అనేవి లాస్ట్ లో మనం అపరాధ క్షమాపణ స్తోత్రం చేసుకునేదే అందుకు ఎందుకంటే అపరాధం అనేది జరుగుతుంది కొన్ని కొన్ని చోట్ల మనకి ఇంకో విధంగా రావచ్చు కొన్ని చోట్ల మనకు నోరు తిరక్కపోవచ్చు అందరికి అన్ని తిరుగుతాయి ఉండదు కదా ఇప్పుడు ఈ మధ్య ఏం చేస్తున్నారు అంటే అటు ఇప్పుడు రాన్ చేసుకుంటున్నారు వీళ్ళు కూడా స్టార్ట్ చేస్తున్నారు అన్ని కూడా అట్లే చేసేస్తున్నారు ఇప్పుడు ఇంతకు ముందంటే మా గురుగలు ఓం నమో భగవతే రుద్రాయ నేర్పించేవారు ఇప్పుడు ఏంటంటే ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే అది అయిపోతుంది అద్దె అట్లా దానికి మనం ఏం చేయలేము టైం సారి చేంజింగ్ ఎప్పుడో మా టైంలో నిజంగా చెప్పాలంటే ఒకవేళ ఫోన్ చేయాలి అంటే ఏదైనా ఫోన్లో ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలి అంటే ఫోన్ దగ్గర పోయి కూర్చోవడం వాడిని గంటల సేపు కూర్చొని వాడి ట్రంకాలు తగిలిందా లేదా తగిలిందా లేదా అని అడగారు ఆక్రత్త కూర్చోడం జరిగేది అంత వెయిట్ చేసేవా ఇప్పుడు గా మాట్లాడేస్తున్నావు మనిషి ఎక్కడ మరి ఇంత చేంజ్ అయినప్పుడు థింగ్స్ టు చేంజ్ కదా ఇప్పుడు నేను ఉన్నాను ఆ టైంలో ఉన్నాను కాబట్టి ఇప్పుడు ఇప్పుడు మాకు ఉత్తర కాశీ మారిపోయింది మేమున్న గంగోత్రి మారిపోయింది ఇప్పుడు గోము కూడా మారిపోయింది వెళ్తూ ఉంటారు ఎప్పుడైనా ఎన్ని రోజులకు ఒకసారి వెళ్తూ ఉంటారు నేను ఎప్పుడైనా కుదిరినప్పుడు వెళ్తుంటాను అక్కడ సాధనకి సాధన సాధన ఇప్పుడే పెద్దగా సాధన చేసేంత నవ్ చేసేంతవ్ డన్ వాట్ ఐ టు డూ ఇప్పుడు ఏంటంటే ఏదో అక్కడ కొంచెం ఆ అమ్మవారు నాకు ఇచ్చిన ప్రదేశం అది కొంచెం అట్లా ఎప్పుడైనా ఇచ్చినప్పుడు ఇంకా ఎక్కువ ఏంటంటే ఈ ప్రోగ్రామ్స్ ఇది ఉన్నప్పుడు ఇక్కడ మాకు తప్పకుండా ఉండాల్సి వస్తుంది కదా ఇప్పుడు చండీ హోమాలు ఉంటాయి నాకు ప్రీతంగా చండీ హోమాలు ఉంటుంది చండీలో కూడా చాలా మంది ఏం చేస్తారంటే మడిగే అడిగేవాళ్ళున్నారు ఇప్పుడు అనులోభం అడిగే వాళ్ళు ఉన్నారు అనులోమం ఇప్పుడు అనులోమం పుక్కు ఉన్నాం మేము అనులోమం కూడా అన్లోమం తీసుకొస్తే ఏంటంటే అనులోమం ఒక సపరేట్ విద్య అదేంటంటే లక్ష్మీ విద్య ఉంది అందులో తర్వాత శత్రునాశన విద్య శత్రునాశనం అంటే అగైన్ పీపుల్ థింక్ ఇట్ ఈస్ ఇన్ డిఫరెంట్ వే ఎవడో చెప్తున్నాడు వాడు నాశనం చేయాలి ఇట్లా ఇట్లా ఉండదమ్మా నాకు ఒకసారి నాకు బాగా గుర్తు హిమాలయాస్లో ఉన్నప్పుడు నేను సాధువు ఉండేవారు ఆయన ఒకసారి నేను గురికే ఆయన దగ్గర కూర్చున్నాను కూర్చుంటే ఒక ఎవరో ఒక మహారాష్ట్ర నుంచి ఒక వచ్చాడు వచ్చి మహారాజు ఆయనకి ఒక బిజినెస్ ఉందంటే ఆ బిజినెస్ రైవలి ఉంది రైవల్రీ ఉంటే ఆయన అన్నాడు ఆ రైవల్రీ వాడు చనిపోవాలా వాడు బిజినెస్ నాశనం అయిపోవాలా ఓకే ఏ పైసా అవలేలో అని చెప్పి ఇంత సూట్ కేసు తెచ్చి ఆయన ముందు డబ్బులు పెట్టాడు ఆయన చూశారు దాన్ని ఎంత ఉన్నాయి రాన్నాడు వేరు పది ఉన్నాయి స్వామి అన్నాడు లోపల బాయ్ చూడరా అన్నాడు లోపల బాయ్ చూసి వాడు బయటకు వచ్చి భయపడిపోయి వాడికి ఏంటి అర్థం కాలే చె వచ్చేస్తుంది వాడికి చోట్లొచ్చేస్తున్నాయి ఊపిరాకుండా అయిపోయాడు నన్ను అన్నారు బ్రహ్మచారి తు చాకే దేకరే అన్నారు నేను పోయి చూస్తే కట్టలు కట్టలు డబ్బులు పెట్టినా ఇంకొక నిమిషం ఇక్కడ ఉంటే ఇది తీసుకొని అయిపోయింది రా నీకు అన్నారు వాడది చేతిలో పట్టుకొని పరిగెత్తం మళ్ళీ నన్ను అన్నారు లోపల పోయి చూడరు ఒకసారి లెక్క పెట్టి ఎంత ఉందో అన్నారు లోపల చూస్తే ఏం లేదు అంత ఏం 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 శక్తి అనుకోవాలి దాన్ని ఇప్పుడు శత్రునాశన విద్య వాడు అడిగాడు ఆయన ఏమన్నారంటే నువ్వు వాడి కంటే ఎదగాలనుకో వాడు పడిపోవాలనుకోవద్దన్నారు ఇలా చాలా మంది ఇప్పుడు సొసైటీలో ఇప్పుడు నువ్వు వాడి కంటే నీకు బిజినెస్ కొంచెం ఎక్కువ కావాలని అమ్మవారిని కోరుకో అంతేగాని వాడు నాశనం అయ్యి నేను పైకి రావాలమ్మా అని కోరుకోద్దు అప్పుడు నీకు పాజిటివ్ అవుతుంది అది చెయ్యి నువ్వు అమ్మవారి కంటే ఎక్కువ చేయను వాడి కంటే ఎక్కువ అమ్మవారిని ప్రార్థన చెయ్యి ఇప్పుడు మనకుంది కదమ్మా ఏదో స్టోరీలో ఫేమస్ స్టోరీలో వాడు పోవాలని వీడిపోవాలని వాడు ఏమి అడిగాడు అంటే వాడు ఒక పను ఒక కన్ను పోవాలని అడిగితే కళ్ళు పోతాయి అట్లా అయిపోతుంది అంతే కానీ అమ్మవారు అన్ని కానీ కాదు కాదు ఏంటంటే మన ఒక్క మాట నేను రోజు దైవానికి పూజ చేస్తాను ఎప్పుడు మంచి పనులే చేస్తాను దానాలు చేస్తాను అందరినీ మంచిగా చూస్తాను అడుగుతారమ్మా ఏ దైవభక్తి లేని వాళ్ళ కష్టాలు ఏ దైవభక్తి లేని వాళ్ళకేమో వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు ఇప్పుడు చాలా మంది పోతన భాగవతుడు ఏం పోతన మాత్యుడు ఏమి అడిగాడు అంటే నా కష్టాలు ఏమ్మా అని అడిగాడు కష్టాలు ఇవి నాకు సుఖాలు వద్దన్నారు చాలా మంది మహాత్ములు ఎందుకంటే ఆ కష్టాల్లో నువ్వు నాకు గుర్తొస్తావు అన్ని సుఖాలు ఇచ్చావనుకో నువ్వు నాకు గుర్తురావు ఆ ఇప్పుడు మనకు తమిళ్ ఒక సీన్ ఉంది దాని తెలుగులో ఎట్లంటారంటే అమ్మవారు నీకు అమ్మవారు వీడు నాకు కావాలి అనుకున్నప్పుడు వాడికి ఇవ్వదంట వీడు నాకు వద్దురా అనుకున్నప్పుడు ఇచ్చేస్తుంది వీడి కర్మ వీడు పడని రానప్పుడు పిల్లలు ఆడుకున్నంత సేపు ఏం చేస్తాడు వాడికి తల్లి తల్లి గుర్తురాదు కదా ఇప్పుడు ఆడుకున్న వాడు ఆడుకున్నంత తల్లి గుర్తురా అందుకే మనకు దీంట్లో కూడా ఆదిశంకర్లు ఏం చెప్తాడు అంటే ఆపత్సమగ్న స్మరణం తదీయం కరోమికరణ విషయం చటత్వం భావేత క్షుధాతుషార్థ జన్నీం స్మరంతి అంటారు ఆయన అంటే నువ్వు అరే వీడి కష్టాలు వచ్చాయి కాబట్టి నా దగ్గరికి వచ్చాడు రా వీడు వీడికి అసలు కష్టాలు లేకపోతే వీడికి అమ్మనే గుర్తురా నేనే గుర్తురాను వీడి కష్టాలు వచ్చాయి కాబట్టి ఈ రోజు అమ్మ అమ్మాని వస్తున్నాడు అని అనుకోకమ్మా నైతచ్చటత్వం మా ఈత క్షుధా తుషార్థ జన్ని స్మరంతే అన్నాడు ఆయన ఆకలేసిన బిడ్డకే మా తల్లి గుర్తు వచ్చేది లేకపోతే ఎందుకు గుర్తొస్తుంది తల్లి తల్లి ఆడుకున్నంతసేపు తల్లి గుర్తురాదు కాబట్టి ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే అమ్మా ఇప్పుడు ఇచ్చేసాము అంటే వాడు పూర్వ జన్మలో చేసుకున్నటువంటి కర్మనే అయి ఉండొచ్చు ఈ జన్మలో వాడు అనుభవిస్తున్నటువంటిది జన్మలో వాడు చేసుకున్నటువంటి మంచి పనులు అయి ఉండచ్చు వాడు చేసినటువంటి మంచి ఇది అయి ఉండొచ్చు బహుశా ఈ జన్మలో వాడికి ఆ రాక్షస ప్రవృత్తి వచ్చి ఉండచ్చు అందుకని వాడు అట్లా ఉన్నాడు సంపాదిస్తున్నాడు అదే క్రూరంగా ఉంటున్నాడు సో నెక్స్ట్ టైం వాడికి మళ్ళీ అదే ఉంటుంది బాజ అది కానీ ఏంటంటే మనకు మనం చేసేటువంటి సత్కర్మలు ఏవైతే ఉన్నాయో ఇవి సంచితంగా మారి నేను కోరుకునేది ఒకటే మను నాకు సుఖం ఇచ్చావా దుఃఖం ఇచ్చావా ఏమి ఇచ్చావా దట్ ఈస్ నన్ ఆఫ్ మై బిజినెస్ ఇట్ ఈస్ యువర్ బిజినెస్ వాట్ యు గిఫ్ట్ మీస్ యా బిజినెస్ వాట్ ఐ ఆమ్ మై బిజినెస్ నాకేంటంటే పాతయవా పాతాళే స్థాపయవా సకల లోక సామ్రాజ్యం మాతత్వ శరణయుగం నాహం ముంచామి అంతే నన్ను పాతాళంలో తొక్కేసిన సర్వ సర్వరాజ్యాలకు అధిపతి చేసిన ఈ రెండిట్లో కూడా ఒకటి గ్యారంటీ వ్యూర్ ఈస్ ఐఎమ్ నాట్ గోయింగ్ లీవ్ యర్ ఫిట్

అవుతుందమ్మా చేసే వాళ్ళు ఉంటే అవుతుంది ఇప్పుడు నేను గురువు అమ్మా నాకు ఉంది అమ్మ సాక్షాత్కారం అది ఎలా సాధ్యం అవుతుంది మాకు చేసుకుంటే సిన్సియర్గా చేసుకుంటూ అవుతుంది అమ్మా అంటే ఒక మంత్రం ద్వారా ఉపాధ మంత్రం ద్వారా అవ్వచ్చు మీకు మా ఫిజికల్ గా దర్శనం అవ్వచ్చు స్వాప్నిక దర్శనం అవ్వచ్చు స్వప్నంలో దర్శనం అవ్వచ్చు లేదు ఏదో ఒక రూపంలో అమ్మవారు మీకు అనుగ్రహం చూపించి మళ్ళా మీ దగ్గర దాకా మీకు మళ్ళా తన దగ్గర చేసుకుని రావచ్చు అన్ని రకాలుగా ఉంటుంది ఒక్కోసారి అమ్మవారి అనుగ్రహం ఉంది వన్నంటే ఉంది అనిపిస్తుంటుంది ఒక్కోసారి చెయ్యి వదిలేసిందేమో ఆవిడ అని అనిపిస్తుంటే బాధగా ఉంటుంది ఒక్కోసారి సంతోషం గురువు గారు అనేవారు ఒకసారి ఇట్లానే అనిపిస్తే రెండే నాలుగు కాళ్ళు అంటే ముందు తర్వాత రెండే కాళ్ళు కనిపిస్తున్నాయి అంటే నడుచుకుంటూ వెళ్తుంటే ఈ శోర్ లో వాడు కంప్లైంట్ చేశాడు ఏంటమ్మా ఇప్పుడు దాకా నాతో నడిచావు ఇప్పుడేమో నన్ను వదిలేసావు నా రెండు కాళ్ళు మట్టుగా కనిపిస్తున్నాయి నీకు కనిపించట్లే అని అరే పిచ్చోడా నీ రెండు కాళ్ళు కాదురా నా రెండు కాళ్ళు నేను నడవలేక ఎప్పుడో పడిపోయావు నేను ఎత్తుకొని నేను నడుపుతున్నా మన కనిపిస్తుంది అమ్మాతో అమ్మ ఎప్పుడు వదలదు అన్ని ఉన్నాయి ఏ లోటు అనేది కనిపించదు అనిపించదు జేబులో రూపాయి ఉన్నా లేకపోయినా తినడానికి ఉన్నా లేకపోయినా లోటు అనేది ఉండదు అది ఇవన్నీ ద ప్రాబ్లమ్ ఇప్పుడు ఇట్లా ఉంటుంది నేను అదే చెప్తాను అమ్మ వాళ్ళకి కూడా హిమాలయాస్కి వెళ్ళడము సాధన చేసుకోవడం ఇది కాదు కావాల్సి ఈ రోజుల్లో హిమాలయాస్ అనేది అనేది మేబీ ఎంతమందికి సాధ్యం ఎంత సాధ్యం కాదనేది కాదు కానీ ఏంటంటే సాధన ముఖ్యం ఎక్కడ చేయాలని అంటారు డైలీ ఒక పర్టికులర్ టైం ఒక పర్టికులర్ టైం పెట్టుకొని దార్త నామావళి దుర్గా అమ్మవారిది లేకపోతే దుర్గా సప్తు ఏదో ఒకటి ఒక పర్టికులర్ టైం పెట్టుకొని ఆ టైం చేయడం కావాలి జనరల్గా ఏం చేస్తాం అంటే మనకి ఈ టైం ఇవాళ ఎయిట్ ఓ క్లాక్ చేస్తే రేపు ఎయిట్ ఓ క్లాక్ చేస్తాం రేపు నైన్ ఓ క్లాక్ చేస్తాం లేకపోతే ఒకసారి కుదరకపోతే వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం చేసుకుందాం నైట్ చేసుకుందాం అంటే అదొకటి రాంగ్ ఇంకోటి ఏంటంటే సాధన అనేది ఈ రోజుల్లో ఎట్లా అనుకుంటున్నారంటే ఫిఫ్టీ తర్వాత చేయొచ్చు సిక్స్టీ తర్వాత చేయొచ్చు ఫార్టీ తర్వాత చేయొచ్చు దిస్ ఇస్ ఆల్ నాన్ ఈ రోజుల్లో ఇంకా కొంచెం అవేర్నెస్ వచ్చింది చాలా మందిలో అవేర్నెస్ వచ్చింది యంగ్ జనరేషన్ నిజంగా వాళ్ళే ఎక్కువ ఉన్నారు ప్లేసెస్ లో గుళ్ళల్లో ఎక్కడ చూసినా వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఈ అవేర్నెస్ బాగా పెరిగింది కానీ కి ఏంటంటే దీనికి కొంత జ్ఞానం కూడా జోడైతే ఇంకా బాగుంటుంది కొంత జ్ఞానం అంటే కేవలం నా స్వార్థం కోసం నేను అని అనుకోకుండా ఇగో ఇంటి ప్రదక్షిణలు చేస్తే నీకు పెళ్ళైపోతుంది లేకపోతే ఇంటి ప్రదక్షిణ చేస్తే నీకు ఫారెన్ లో నీకు ఇది వచ్చేస్తుంది వీసా వచ్చేస్తుందను ఇట్లా చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇప్పుడు నిజంగా నేను అమ్మ గురించే చేస్తున్నాను అమ్మ నాకు అనేటువంటి అద్భుతం ప్రతిరోజు ఒక సమయం పెట్టుకోండి చేయండి అన్నారు కొన్ని కుదరపు ఇప్పుడు ఆ రోజులు కుదరని పక్షంలో ఎలా అండి మరి అది తీసేసి తర్వాత కంటిన్యూ చేయొచ్చు కూడా స్మరించుకోవటం మామూలుగా స్మరించుకోవడం అనేది మనకు పోదమ్మా అదే చేస్తుంది ఇప్పుడు నేనైతే అదే అంటున్నాను ఇప్పుడు అమ్మవారికి తప్పటంలా కదా ఇప్పుడు కామాఖ్య అమ్మవారు ఆవిడకి లో ఒకసారి ఉంది కదా తెలుసు అట్లనే చూడటానికి రేపు భగవతి ఉంది ఆవిడకి ఎవ్రీ మంత్ మంత్ ఆవిడని కూడా త్రీ డేస్ అట్లనే పెడతారు అమ్మవారికే తప్పనప్పుడు మనం ఎంత కాబట్టి అమ్మవారికి తప్పినప్పుడు ఎంత మీరు అమ్మవార్లే కాబట్టి తలుచుకోకుండా ఉండదని మనకు జరగదు కానీ ఏంటంటే ఫిజికల్ గా మనం పూజ చేయడము లేకపోతే ఒక దీపం వెలిగించుకోవడము కుంకుమార్చనలు చేయడము ఇవి ఇవి కుదరదు ఎన్నో రోజుల నుంచి ఎలా ఫిఫ్త్ డే తర్వాత ఫిఫ్త్ డే స్నానం అయిపోయిన తర్వాత ఫ్రీ టు ఎనీ పూజస్ మళ్ళీ మామూలుగా చేసేయచ్చు అప్పుడు ఏ సమయం అయితే అనుకున్నారో ఆ సమయంలో ప్రతిరోజు ఇలా చేసుకోవచ్చు మెడిటేషన్ అలాగే పారాయణం కూడా ఇలా అయితే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ నేను కలిసినప్పుడు చెప్తాను ఈ అనుభవం దెఫ్ అడిగమ్మ ఇంకోసారి మనం ఈ సారి మాట్లాడుకున్నప్పుడు మటు దశ మహా విద్యలు కూడా పక్కన తులంగా ఆ ఇప్పటి జనరేషన్ కి ఇంకా తెలియాల్సిన విషయాలు అమ్మ శుభం చాలా సంతోషం శుభం తల్లి అమ్మవారే వచ్చి కాసేపు కూర్చున్నతో ముచ్చటించారన్న భావన కలిగింది సంతోష నమస్కారం ఓం శాంతి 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 జయ గురు దత్